అరే మామ, ఈడ నొప్పి లేస్తుందిరా.
ఈడ నొప్పి లేస్తుందా? గ్యాస్ మామ, అది ఏం కాదు.
నిన్నటి నుంచి నొప్పి లేస్తుందిరా.
అరే పక్కా గ్యాస్ రా, ఏం టెన్షన్ తీసుకోకు నువ్వు, పక్కా గ్యాసే అది.
హార్ట్ అటాక్ వచ్చిండే అతనికి పాపం. ఎవరో లంజోడుకు గ్యాస్ ప్రాబ్లం అని చెప్పిండట. దొరకలే లంజోడుకు వానికి.
సో మనము హార్ట్ అటాక్ నొప్పికును గ్యాస్ నొప్పికి మధ్యలో తేడాలు తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనకి నొప్పి అనేది ఎడమ సైడ్, గుండె సైడ్ నొప్పి ఉంటుంది. ఆ నొప్పి అనేది బిగిసిపోయినట్టు, ఏదో నొక్కేసినట్టు ఉంటుంది. ఈ నొప్పి మనకి దవడకి, మన భుజాలకి, మన చేతులకి పాకుతుంది. అండ్ ఎక్కువ చెమటలు రావడము, వాంతులు వచ్చినట్టు అనిపించడము, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి హార్ట్ అటాక్ టైంలో. సో గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? మనకి గ్యాస్ ప్రాబ్లం ఉంటే దీన్ని GERD అంటారు. సో మనకి ఛాతి మధ్యలో మంట రావడము, లేకుంటే ఛాతి కింద మంట రావడము, గొంతులో మంట, ఈ నొప్పి అనేది మనం తిన్న తర్వాత లేకుంటే ఏదైనా కారంతో ఉన్న ఫుడ్ తిన్న తర్వాత ఎక్కువ అవడము, వాటర్ తాగిన తర్వాత తక్కువ అవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఎక్కువ తేనుపులు రావడము, ఇవి గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఉండే లక్షణాలు. సో మీకు ఛాతీ నొప్పి ఉంటే అది గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి ఇంట్లోనే ఉండి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఈ రీల్ సేవ్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మీ స్టోరీ పెట్టండి. ఎందుకంటే అందరికి తెలియాలి కాబట్టి. చాలామందికి హార్ట్ అటాక్, గ్యాస్ ప్రాబ్లంకి అంటే GERDకి తేడా తెలియదు. సో అందరికీ యూస్ఫుల్ కావాలి, అందరికీ షేర్ చేయండి, తెలియాలి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.